Hi, welcome to real estate channel.
hyderabadలో ఇల్లు కొనే ప్లాన్ ఉందా? ఈ ప్రాంతం మరో kokapet కావడం పక్కా. కోటీశ్వరులయ్యే ఛాన్స్. సొంత ఇల్లు ప్రతి ఒక్క సామాన్యుడి కల ఇది. ఎప్పటికైనా సరే hyderabadలో ఇల్లు కొనుగోలు చేయాలని అనుకుంటారు. దీనికోసం గట్టిగా పరిశోధన చేస్తారు. ఏ ప్రాంతంలో తక్కువ ధరకు లభిస్తుంది, ఆ ప్రాంతం నివాసయోగ్యమైనదేనా, ఎక్కడ కొనుగోలు చేస్తే మన భవిష్యత్తుకు భరోసాగా ఉంటుంది లాంటి ప్రశ్నలకు సమాధానం వెతుకుతూ ఇంటి కోసం అన్వేషిస్తుంటారు కొందరు జనాలు. ఇక వారి కోసం ఒక అదిరిపోయే న్యూస్. hyderabadలోని ప్రాంతంలో ఇప్పుడు real estate బూమ్ బూమ్ అంటుంది. మరో మాదాపూర్ హైటెక్ సిటీ, అలాగే kokapet, మణికొండ మాదిరిగా ఈ ప్రాంతం మిమ్మల్ని భవిష్యత్తు కోటీశ్వరులను చేస్తుందని రియల్ ఎస్టేట్కు ఇప్పుడు ఈ ప్రాంతం కొత్త డెస్టినేషన్గా అని చెప్పవచ్చు. కొన్నేళ్ల విషయం పక్కన పెడితే ఇప్పుడు hyderabad మహానగరంలో సెంటు భూమి కొనాలంటే సామాన్యులకు అందని ద్రాక్షగా మారింది. kokapetలో ఒక చదరపు అడుగు 15,000 పలుకుతోంది. అంటే 1000 చదరపు గజాలు కొనాలి అంటే ఖచ్చితంగా 1,50,00,000 పెట్టాల్సిందే. ఇక మణికొండ విషయానికి వస్తే ఇక్కడ ఒక్కో చదరపు అడుగు 12,650గా ఉంది. దీన్ని బట్టి చూస్తే 1000 చదరపు అడుగులు కొనడానికి 30 లక్షలు ఖర్చు అవుతుంది. అయితే మీరు ఈ డబ్బుతో మరో 30 లక్షలు పెడితే ఫ్యూచర్ మణికొండ, kokapetలో ఎక్కువ స్థలం కొనేయచ్చు. ఈ విషయం మేము కాదండి, స్వయంగా real estate నిపుణులే చెబుతున్నారు. మెట్రో ఫేజ్ 2 విస్తరించేందుకు తెలంగాణ ప్రభుత్వం ప్రతిపాదనలు సేకరిస్తోంది. ఈ క్రమంలోనే ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు ఉన్న అన్ని ఏరియాల అభివృద్ధి చెందాయి. ఎయిర్పోర్ట్ నుంచి hyderabadలోని మిగతా ఏరియాలకు మెట్రోను విస్తరించే పనిలో పడింది రేవంత్ సర్కారు. ఈ నేపథ్యంలోనే ORR నుంచి RRR వరకు ఉన్న అన్ని ప్రాంతాల డెవలప్ కానున్నాయి. ఘట్కేసర్, శంషాబాద్, తుక్కుగూడ, కొల్లూరు, నార్సింగి, షామీర్పేట, మేడ్చల్ సహా పలు ఏరియాల మీదుగా ఔటర్ రింగ్ రోడ్డు వస్తే సంగారెడ్డి, మెదకు, సిద్దిపేట, యాదాద్రి, భువనగిరి జిల్లాల్లో కొన్ని గ్రామాల రీజనల్ రింగ్ రోడ్డు పరిధిలోకి వస్తాయి. అటు మల్కాపూరు, గిర్మాపూరు, పెద్దాపూరు, నాగాపూరు, చింతల్పల్లి, ఇరిగేపల్లి, శివంపేట్, లింగోజిగూడ, కొత్తపేట ఇంకొన్ని గ్రామాలు రీజనల్ రింగ్ రోడ్డులోకి వస్తాయి. వైపు హైవేల పక్కన ఏరియాల ధర ఎలా ఉందంటే శ్రీశైలం హైవేలో చదరపు అడుగు రూపాయలు 13,000 నుంచి, వరంగల్ హైవేలో చదరపు అడుగు రూపాయలు 1,400 నుంచి, బెంగళూరు హైవేలో చదరపు అడుగు 1,600గా ఉన్నాయి. ఇలా ORR నుంచి ORR మధ్య వచ్చే ఏరియాల్లో మీరు పెట్టుబడి పెడితే ఫ్యూచర్ భారీ లాభాలు పొందవచ్చు. కాగా ORR నుంచి RRR మధ్య ఏరియాలు ఫ్యూచర్లో డెవలప్ అయితే ఇప్పుడు చదరపు అడుగు ఒక్కొక్కటి 5,000 నుంచి 10,000 వరకు పలుకుతుంది. ఉదాహరణకు ఇప్పుడు గజం 10,000 చొప్పున 100 గజాలు 10 లక్షలు కొనుగోలు చేస్తే భవిష్యత్తులో అది గజం 50,000 అయితే సుమారు 50 లక్షల నుంచి కోటి వరకు వచ్చే ఛాన్స్ ఉందని చెప్పేసి రియల్ వర్గాలు అంటున్నాయి.
ఈ ఏరియాలో అయితే పెట్టుబడికి ఊపందుకుంటుంది అని చెప్పేసి రియల్ వర్గాలు చెప్తున్నాయి. అంతేకాకుండా బాంబే హైవేలో కూడా real estate ఊపందుకుంటుంది. అంతేకాకుండా ఇటు కనుక చూసుకున్నట్టయితే నర్సాపూర్, దుండిగల్ ఈ ఏరియాలో కూడా రియల్కి అయితే మంచి ఊపు ఉందని చెప్పేసి రియల్ వర్గాలు చెప్తున్నాయి. ఇటు kokapet, కొల్లూరు, వెలిమల ఇవే కాకుండా బాంబే హైవే కనుక చూసుకున్నట్టయితే పటాన్ చెరువు, ఇస్నాపూరు, చిట్కులు, సంగారెడ్డి వరకు కూడా real estate అయితే ఊపందుకుంటుంది. ఇటు కనుక చూసుకున్నట్టయితే గండిమైసమ్మ, దుండిగలు, ఎగ్జిట్ నెంబర్ 5, గిర్మాపూర్ ఈ ఏరియాలో కూడా real estate అయితే ఊపందుకుంటుంది. ఇలాంటి real estate news కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
ఇలాంటి మంచి మంచి ప్రాజెక్ట్స్ గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతే కాకుండా మీరు ఒకవేళ కొత్త ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకోవాలనుకున్నా, కొత్తగా రియల్ ఎస్టేట్కి సంబంధించిన న్యూస్ గురించి తెలుసుకోవాలని అనుకున్నా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అంతేకాకుండా మీ పాత ఫ్లాట్స్ కానీ అపార్ట్మెంట్స్ కానీ ఏవైనా సేల్కున్నా కానీ మాకు చెప్పినట్టయితే మేము వాటికి సంబంధించిన యాడ్స్ కూడా మేము చేస్తూ ఉంటామండి.